కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కానుంది cine industry. Command control centre చేరుకుంటున్నారు సినీ ప్రముఖులు. ఇప్పటికే hero Nagarjuna, Allu Aravind, director Trivikram, Shyam Prasad, Harish Shankar, Koratala Siva, Boyapati Srinu, Kiran Abbavaram command control centre కి చేరుకున్నారు. సంధ్యా థియేటర్ ఘటన, బౌన్సర్ శ్రీతేజ్ గురించి చర్చించనున్నట్లు తెలుస్తోంది. బెనిఫిట్ షో టికెట్ ధరలపై చర్చించే ఛాన్స్ ఉంది. వీటితో పాటు మెసేజ్ ఓరియంటెడ్ తెలంగాణ కల్చర్ గురించి సినిమాలు చేయమని సీఎం సలహా ఇచ్చే అవకాశం ఉంది. రైట్, కమాండ్ కంట్రోల్ నుంచి దీనిపైన మరింత సమాచారం లక్ష్మి అందిస్తారు. లక్ష్మి, ప్రధానంగా ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది?
రైట్ మోనిత, ఇప్పుడే ఒక్కొక్కరుగా చేరుకోవడం జరుగుతుంది కమాండ్ కంట్రోల్ రూమ్ కి. ఒకసారి వచ్చిన లిస్ట్ లో ప్రముఖంగా నాగార్జున కూడా ఉండడం జరిగింది. నాగార్జున వస్తారా రాదా రారా అని చెప్పి తన ఫ్యాన్స్ కావచ్చు, ఇటు రాజకీయ వర్గాల్లో కావచ్చు, ఒక చర్చ అనేది ఉంది. కానీ అన్నింటినీ పక్కన పెట్టి నాగార్జున అయితే రావడం జరిగింది. సో నాగార్జునతో పాటు ఒకసారి ఎవరెవరు వచ్చారో చూద్దాము. ఆ ప్రొడ్యూసర్ సి కళ్యాణ్, కిరణ్ అబ్బవరం, అలాగే అల్లు అరవింద్, పుష్ప నిర్మాత రవి. ముఖ్యంగా నిన్న యాభై లక్షలు ఆ శ్రీతేజ్కి ఇవ్వడం జరిగింది. సో పుష్ప నిర్మాత రవి కూడా రావడం జరిగింది. ఆ నితిన్ ఫాదర్ సుధాకర్ రెడ్డి, అలాగే హీరో వెంకటేష్. ఆ ప్రముఖుల్లో ముఖ్యంగా హీరో వెంకటేష్, నాగార్జున పేర్లు కనిపిస్తున్నాయి. చిరంజీవి రావాల్సి ఉండగా కూడా చిరంజీవి చెన్నైలో ఉండడంతో చిరంజీవి రాలేదు. అయితే బాలకృష్ణ వస్తారు అని ఎక్స్పెక్ట్ చేసాం. సో బాలకృష్ణ కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఇక మిగతా వాళ్ళు చూస్తే కనుక డైరెక్టర్స్ లో టాప్ డైరెక్టర్స్ ఒకసారి చూస్తే కనుక త్రివిక్రమ్ రావడం జరిగింది, కొరటాల శివ రావడం జరిగింది. సో శ్యామ్ ప్రసాద్ రెడ్డి, హరీష్ శంకర్, దీంతో పాటు దర్శకులు వశిష్ఠ, సాయి రాజేష్ వీళ్ళంతా కూడా రావడం జరిగింది. సో మరికొంతమంది వచ్చే వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఒకసారి మనం లిస్టు ప్రకారంగా చూస్తే దిల్ రాజు నుంచి, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు నుంచి మొత్తంగా నలభై ఐదు మందికి ఆ మెసేజ్ వెళ్ళడం జరిగింది. ఆ మెసేజ్ లో మొత్తం ఒకసారి చూస్తే కనుక ప్రొడ్యూసర్స్ నుంచి ఇరవై ఒక్క మంది ఉన్నారు. ఇక డైరెక్టర్స్ నుంచి ఆ మొత్తం పదమూడు మంది వరకు ఉన్నారు. అలాగే హీరోల నుంచి పదకొండు. సో మొత్తంగా నలభై ఐదు మందికి మెసేజ్ వెళ్ళింది. వీళ్ళలో ఆ చాలా మంది చేరుకోవడం జరిగింది. సో మరి కాసేపట్లో cm revanth reddy కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ కి ఆ వస్తు బయలుదేరినట్లుగా సమాచారం అందుతుంది. సో మొత్తంగా దేని మీద చర్చిస్తారు అనేదే ప్రముఖంగా ఇప్పుడు చర్చ అనేది కనిపిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో పుష్ప కి సంబంధించి అంటే ప్రీ రిలీ ఏదైతే ప్రీమియర్ షో దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఖచ్చితంగా చర్చిస్తారు. ఎందుకంటే అక్కడ ఒక మహిళ రేవతి చనిపోవడం, శ్రీతేజ్ ఆరోగ్యం విషమంగా ఉండడం, అంటే ఇప్పుడు కొంచెం కోలుకుంటున్నప్పటికీ కూడా శ్రీతేజ్ కూడా క్రిటికల్ కండిషన్ నుంచే బయటపడ్డాడు కాబట్టి అతని కుటుంబానికి అందాల్సిన మరింత సాయం గురించి, ఎందుకంటే ఇప్పటికే పుష్ప నిర్మాత యాభై లక్షలు, సుకుమార్ యాభై లక్షలు, అలాగే ఆ పుష్ప హీరో అల్లు అర్జున్ కోటి రూపాయలు, ఇలా మొత్తంగా రెండు లక్షలు. అలాగే మరికొంతమందిని మంది నుంచి కూడా ఆ ఇటు రాజకీయ ప్రముఖులు కావచ్చు, కొంతమంది ఆ హీరోలు కావచ్చు కూడా స్పందిస్తున్నారు. కాబట్టి ఇంకా మరింతగా సాయం ఎట్లా అందుతుంది అనే దాని మీద చర్చిస్తారు. అలాగే పెద్ద పెద్ద ఫంక్షన్స్, ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కావచ్చు, ఇవన్నీ వేల మంది ఫ్యాన్స్ వస్తున్నప్పుడు అక్కడ ఉన్న బౌన్సర్స్ చాలా అరాచకం సృష్టిస్తున్నారు అన్నట్లుగా మనం పుష్ప ప్రీ ప్రీమియర్ షోకి జరిగిన ఘటనలో చాలా వీడియోస్ బయటకు వచ్చాయి. అలాగే బౌన్సర్స్ కూడా అరెస్ట్ చేశారు. సో స్పెషల్ సెక్యూరిటీ కంటే కూడా పోలీసుల వైపు నుంచే సెక్యూరిటీ అందిస్తాం అలాంటి సభలు జరిగినప్పుడు అని చెప్పి, సో బౌన్సర్స్ అరాచకాల మీద కూడా స్పెషల్ గా చర్చించే అవకాశం ఉంది. అలాగే టికెట్ ధరల గురించి ముఖ్యంగా రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించడం జరిగింది. ఆ ప్రభుత్వం ఉన్నంతసేపు కూడా టికెట్ ధరల పెంపు, ఇకపై బెనిఫిట్ షోలు ఉండవు అని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. కానీ బెనిఫిట్ షోలు పెద్ద సినిమాలు వస్తున్నప్పుడు ప్రొడ్యూసర్లకి ఆ కొంతవరకు లాభం ఏర్పడుతుంది. అలాగే టికెట్ ధరలు పెంపు ఉంటే అంటే ఒక్కో టికెట్ మీద ఆ రెండు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు గరిష్టంగా పెంచే అవకాశం ఉంది. అయితే పుష్పకి మాత్రం ఒక్కొక్క టికెట్ మీద అంటే ప్రీమియర్ షోస్ కి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెంచడం అనేది ఆ టాలీవుడ్ లోనే కాదు ఇటు బయట ఫ్యాన్స్ నుంచి కూడా చాలా వ్యతిరేకత వచ్చింది. సో టికెట్ ధరల పెంపు ఏదో వంద రెండు వందలు ఉంటే ఓకే, కానీ ఎనిమిది వందలు ఐదు వందలకు పైగా ఉండడం అనేది ఆ చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. కాబట్టి టికెట్ ధరల పెంపు ఇకపై ఉండదని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. కాకపోతే దాని మీద ఆ ఎక్కువగా కాకుండా కొంతవరకు వెసులుబాటు కల్పించాలి అని కోరే అవకాశం కనిపిస్తుంది. అలాగే బెనిఫిట్ షోలు కూడా ఆ రాత్రిపూట వేయ వేయకనప్పటికీ కూడా ఎర్లీ మార్నింగ్ వేసేలా కొంచెం అవకాశం కల్పించమని అడిగే ఛాన్స్ ఉంది. ఎందుకంటే బెనిఫిట్ షోలకి సంబంధించి రాత్రిపూట వేస్తుంటే థియేటర్ కి తాగేసి వస్తున్నారు, అలాగే ఆ తాగిన మత్తులో థియేటర్స్ ఆ ధ్వంసం చేస్తున్నారు అని చెప్పి మొన్న ఎగ్జిబిటర్స్ మీటింగ్ లో కూడా వాళ్ళు తేల్చి చెప్పడం జరిగింది. సో దీని మీద కూడా బెనిఫిట్ షోలకి సంబంధించి దీని మీద కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. అలాగే నిన్న విజయశాంతి మెసేజ్ ఒకటి ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. అందులో తెలంగాణ కల్చర్ కి సంబంధించి కావచ్చు, చిన్న సినిమాలు కావచ్చు, ఆ తెలంగాణ కల్చర్ ని ఏవైతే చూపించే సినిమాలు ఉంటే ఆ దిశగా కథలు రెడీ చేసి ఆ దిశగా సినిమాలు వస్తే బాగుంటుంది అని చెప్పి ఆమె కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. సో తెలంగాణ కల్చర్ కి సంబంధించి అయితే కొన్ని సినిమాలు ఇప్పటికే వచ్చినప్పటికీ కూడా ఎక్కువగా ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి అప్పుడే పదకొండేళ్ళు అవుతున్నప్పటికీ కూడా తెలంగాణ ఓరియంటెడ్ సినిమాలు పెద్దగా వచ్చిన దాఖలా లేవు. అప్పుడప్పుడు తీస్తున్నారు కానీ దాన్ని కమర్షియల్ గా కూడా వర్కౌట్ అయ్యేలాగా అలాంటి సినిమాలు తీస్తే బాగుంటుంది అనే దిశగా కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇక టాలీవుడ్ పరిశ్రమకు సంబంధించి ఇప్పటికే చాలా సమస్యల్లో ఉన్నట్లుగా టాలీవుడ్ అప్పుడప్పుడు చెప్పడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఈ సమస్యలు అనేవి కూడా చిన్న సినిమాలకి సంబంధించి ఏర్పడి ఉంటాయి. సో జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, సో అక్కడ వర్క్ చేస్తున్న మహిళల పట్ల మహిళలకి బాత్రూమ్ లేకపోవడం, డ్రెస్ మార్చుకోవడానికి క్యాబిన్స్ లేకపోవడం, ఇలా చాలా వరకు జరుగుతూ ఉంటాయని మనం అప్పుడు కొన్నేళ్ల క్రితం టాలీవుడ్ మీద రేగిన రచ్చలో కూడా చాలా వరకు విషయాలు తెలిసాయి. సో దాని మీద కూడా జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళకి లేడీస్ కి ముఖ్యంగా ఆ వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది అని దాని మీద కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇక పరిశ్రమకి సంబంధించి చిన్న సినిమాలకి ప్రోత్సాహం అందించే దిశగా వీళ్ళు టాలీవుడ్ నుంచి అడిగే అవకాశం ఉంది. అయితే ఆ వీటన్నిటికి సంబంధించి అయితే చర్చిస్తారు అన్నట్లుగా తెలుస్తుంది. అయితే భేటీలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే భట్టి విక్రమార్క, ఆ దాంతోపాటు ఆ వీళ్ళంతా దామోదర్ రాజనరసింహ వీళ్ళంతా పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. అయితే భేటీ మరి కాసేపట్లో స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది మోనిత. అయితే దీనికి సంబంధించి ఆ ముఖ్యంగా టాలీవుడ్ నుంచి ఆ ఇంకా కొంతమంది రావాల్సి ఉంది. ప్రస్తుతం ఈ నలభై ఐదు మందిలో ఒక ఇరవై మంది వరకు వచ్చారు, మిగతా వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా వస్తున్నారు. అయితే ఒక గంట పాటు ఈ సమావేశం జరిగే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత మళ్ళీ సీఎం వేరే ప్లేస్ కి వెళ్లే అవకాశం ఉండడంతో నిన్న వచ్చిన మెసేజ్ లో కూడా తెలుస్తుంది కాబట్టి ఆ ఒక గంట మాత్రమే మెసేజ్ సారీ మీటింగ్ జరిగే అవకాశం ఉంది. సో ఈ నలభై అప్రాక్సిమేట్లీ ఒక ముప్పై ఐదు నలభై మంది వరకు వస్తే వీళ్ళలో పెద్దగా అంటే ఇండివిజువల్ గా మాట్లాడే అవకాశం లేదు. కానీ మా మా అసోసియేషన్ నుంచి కావచ్చు, ఫిలిం ఛాంబర్ నుంచి, అలాగే దిల్ రాజు నుంచి, వీళ్ళ నుంచే ఎక్కువగా ప్రతిపాదనలు వెళ్ళే అవకాశం అనిపి కనిపిస్తుంది. అయితే టాలీవుడ్ కి ఇటు రేవంత్ రెడ్డి సర్కార్కి మధ్యలో దిల్ రాజు ఉండి అన్ని నడిపిస్తున్నట్లుగా నిన్నే నేను వారధిగా ఉండి ఒక బ్రిడ్జిగా ఉండి నేను నడిపించే అవకాశం ఉంది. సో ప్రభుత్వానికి టాలీవుడ్ కి ఉన్న ఆ గ్యాప్ ని ఫిల్ చేసే అవకాశం ఉంది అని దిల్ రాజు చెప్పడం జరిగింది. సో ఈ గ్యాప్ అనేది మనం రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా ఒక చిన్న గ్యాప్ అనేది కనిపిస్తూ ఉంది. టాలీవుడ్ నుంచి ఎవరు వెళ్ళి ఆ రేవంత్ రెడ్డిని స్వయంగా కలిసి అభినందనలు తెలపడం కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీకి కావాల్సిన వసతులు కావచ్చు, వేటి గురించి కూడా వీళ్ళు అడిగిన సిచ్యువేషన్ ఇప్పటి వరకు చూడలేదు. గత ప్రభుత్వం అంటే ఆ ఈ కేసీఆర్ సర్కార్ ఏదైతే ఉందో వాళ్ళతో చాలా కలిసిమెలిసి ఉన్న టాలీవుడ్ రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేశారు. సో దీన్ని ఈ గ్యాప్ ను ఫిల్ చేస్తూ దిల్ రాజు ముందుకు ముందుకు వస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఇక ఇండస్ట్రీకి సంబంధించి ఆ ఈ ఏదైతే పుష్ప వర్సెస్ ప్రభుత్వం నడిచిందో, అంటే ప్రజల్లో ఈ టాక్ అయితే ఉంది. ఈ ఈ ఈ దీనికి సంబంధించి కూడా చర్చించే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి అయితే మాత్రం నేను ఫ్రెండ్లీగానే ఉంటాను కానీ ఎట్లాంటి కక్ష కావచ్చు ఎలాంటిది లేదు, అనవసరంగా ప్రజల్లో ఒక ఆ టాక్ అనేది కొంతమంది హీరోలు కలిసి రేపుతున్నారు కాబట్టి దీనికి సంబంధించి ఎలాంటి గ్యాప్ లేదు, మీకు ఏదన్నా అవసరం ఉంటే ఇండస్ట్రీ నుంచి వచ్చి అడిగితే నేను చేస్తాను అని చెప్పి సీఎం చెప్పే అవకాశం కూడా కనిపిస్తుంది. సో దీనికి దీంతో పాటు మౌనిత మరింత విషయాలు మరిన్ని విషయాలు కూడా ఖచ్చితంగా చర్చించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మనకి ఒక ఇరవై మంది వరకు లోపలికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక సీఎం అలాగే మంత్రులు ఇంకా చేరుకోలేదు, వాళ్ళు వస్తే మీటింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది మోనిత.